వల్ల చనిపోయాడు అని చెప్తున్నారు. మరి నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అదే ఉద్దేశంతో ఉండింటే గినా ఈ పొద్దుటి వరకు అయింది, ఎన్నిసార్లు గొడవలు జరిగినా ఇంతవరకు అయింది, ఎటువంటి చర్యలు కంప్లైంట్లు మా వాళ్ళు ఇవ్వలే. గతంలో మా వాళ్ళపైనే సీబావి పాత చెరువు గోళ్ళ గ్రామానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులు బీరు చెట్లుగా తగల కొట్టేశారు ఆ రోజు, మీ అందరికీ తెలుసు, పత్రికలందరికీ. మరి నిజంగా వాళ్ళగా చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నారు కానీ ఏ రోజు మేము ప్రతి చర్యలు పాల్పడలేదు. అది మా నైజం కాదు, మా ఎమ్మెల్యే గారి నైజం కానీ కాదు. బీసీలు బీసీలు అని మాట్లాడుతున్నాడు తలారి రంగయ్య. ఆయనకి ఇంతవరకు కొంచెమైనా గతంలో ఒక పీడీగా చేశారు, రిటైర్డ్ అయ్యారు, సారీ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని రాజకీయాల్లోకి వచ్చారు. కనీసం కొంచెమైనా మీకు బుద్ధి, జ్ఞానము, సిగ్గు ఏమన్నా ఉందా? సూటిగా అడుగుతున్నా, మీకు నిజంగా బీసీలమైన ఆ ప్రేమ ఉంటే గతంలో మీ మంత్రి ఎవరు? బీసీ. మరి ఒక బీసీ మంత్రిగా మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉన్నప్పుడు కనీసం మీరు ఒక బీసీ ఎంపీగా ఉండి ఒక్కరోజైనా ఆమెను కాదని కాన్స్టిట్యూన్సీలోకి అడుగుపెట్టారా? ఈరోజు మాట్లాడుతున్నారు బీసీల గురించి, కళ్యాణదుర్గం గురించి మాట్లాడుతున్నారు. ధైర్యంగా మీరు వస్తే ఆ రోజు చిత్తూరులోనే ఎక్కడో వెళ్తామంటే ఏదో ఆమెను కాదని వచ్చినారని చెప్పేసి ఆ రోజు మీ బ్యానర్లు చించేశారే. మీ పార్టీ నాయకుల పైన, కార్యకర్తల పైన గతంలో ఉషశ్రీచరణ్ ఎన్నోసార్లు దాడులు చేయించిందే, ఆ రోజు నోరు పడిపోయిందా మీకు? ఒక్కసారైనా ఎప్పుడైనా వచ్చి మాట్లాడావా, ఖండించావా? కనీసం బీసీలు కక్ష ధోరి ధోరణిలో పాల్పడుతున్నారు టీడీపీ నాయకులు అని మాట్లాడుతున్నారు. ఒకసారి గత ప్రభుత్వంలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఇక్కడ ఎవరైతే ఉన్నామో వేదిక పైన మా అందరి పైన కేసులు ఉన్నాయి. మేము దోపిడీలు చేశామా, దొంగతనాలు చేశామా, దౌర్జన్యాలు చేశామా? ఒక్కొక్కరి పైన ఐదు, పది, పదహైదు కేసుల వరకు ఉన్నాయి. ఇవన్నీ మీ ప్రభుత్వ హయాంలో ఉద్దేశపూర్వకంగా బయటకు వస్తే చాలా కేసులు కట్టించిండేది మీ ప్రభుత్వం కాదా? మీ జగన్మోహన్ రెడ్డి కాదా? ఇందాక మా మిత్రుడు అన్నట్టు శవ రాజకీయాలతోనే పుట్టిండేది మీ వైసీపీ పార్టీ. ఆ రోజు రాజశేఖర రెడ్డి చనిపోతేనే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టాడు శవం మీద. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధికారంలోకి రావాలంటే ఓ బాయ్ బాయ్ వివేకానంద రెడ్డి హత్య చేసి అది తెలుగుదేశం పార్టీ వాళ్ళదే అని చెప్పేసి వాళ్ళ ద్వారా జరిగిందని చెప్పేసి పార్టీ అధికారంలోకి వచ్చింది. శవం ఎక్కడి పడినా పోయి నవ్వుతూ పలకరిస్తావు మీ జగన్మోహన్ రెడ్డి. అటువంటి శవ రాజకీయాల నుంచి పుట్టిన మీకని అవే లక్షణాలు వచ్చినాయి. గతంలోనైనా మీరు అంత ఇంత పీఠగా ఉన్నప్పుడేమో పర్వాలేదేమో కానీ రాజకీయాల్లోకి వచ్చినాక పూర్తిగా భ్రష్టు పట్టిపోయినారు మీరందరూ. కాబట్టి ఇంకా మీకు మా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎంతమంది పైన కేసులు ఉన్నాయో ఒకసారి సూర్య అంటే ముఖ్యులందరినీ ఇరికించేసినారు. మేమంతా బీసీలు కాదా? మాట అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంటారు. మీరు గతంలో అదే ఎస్సీలు, ఎస్టీలని మీ పార్టీ నాయకులు ఎవరైనా క్వశ్చన్ చేస్తే వాళ్ళపైన దాడులకు ఉపయోగించుకున్నారు అప్పుడు మీ మంత్రి. ఆ రోజు మీరు నోరు పడిపోయిందా? ఆ నోటిలో మాటలు రాలేదా ఆ రోజు? ఈ రోజు గుర్తొచ్చారా మీకు బీసీలు అంటే? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? మనం చూసాం గతంలో రేవన్న పైన, అదే బీసీ నాయకుడిగా ఉన్నాడు కురుబ రేవన్న పైన షాప్లోకి దూరి ఆ రోజు దాడి చేశారు. ఆ రోజు ఖండించలేదే. అదే శ్రీకాంత్ రెడ్డి ప్రజెంట్ ఆయన కౌన్సిలర్, వాళ్ళ మిస్సెస్ కౌన్సిలర్, ఆయన్ని షాప్లో కూర్చున్న ఫర్టిలైజర్ షాప్లో ఉన్న వ్యక్తిని బయటకు తీసుకొచ్చి కొట్టారు. ఆ రోజు గుర్తు రాలేదా బీసీ దాడి చేస్తున్నారు వైసీపీ నాయకుల పైన? ఈ రోజు మాట్లాడుతున్నావా? ఇంకా దురదకుంట విషయం మీకు తెలిసే తెలుసు. ఆ వాళ్ళ దొరస్వామి, కురుబ దొరస్వామి ఇంట్లో నెమలి మాంసం మీద పెట్టించి కేసు ఫైల్ చేయాలని చూశారు. ఒక పత్రికా విలేకరి ఇంట్లో మద్యం బాటలు పెట్టి కేసు పెట్టాలని చూశారు. ఆ రోజు ఇవన్నీ గుర్తు కదా, అరే ఎస్టీ ఆ రోజు ఆయన. మరి ఇటువంటివన్నీ చేసి ఈ రోజు వచ్చి ముసలి కన్నీరు కాలుస్తున్నారు, మేక ఉన్న పులిలా నటిస్తున్నారు ప్రజల ముందర. మీరు ఎన్ని నటించినా ఒకటి మాత్రం వాస్తవం, కళ్యాణదుర్గం ఎంతో అదృష్టం చేసుకుంటేనే సురేంద్రబాబు గారు ఇక్కడికే ఎమ్మెల్యేగా వచ్చారు. ఈరోజు కళ్యాణదుర్గంలో జరుగుతున్న అభివృద్ధి ఎక్కడా జరగడం లేదు. అది మీ అంతరాత్మకు తెలుసు, మీ మనసాక్షికి తెలుసు. కానీ ఏదో విధంగా ఎమ్మెల్యే గారు మరక బురద అంటించాలనే ఉద్దేశంతో మీరు మాట్లాడుతున్నారు. అవన్నీ ఇక్కడ చెల్లవు. కళ్యాణదుర్గం ప్రజలు చాలా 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 విఘ్నులు, ఖచ్చితంగా దూరదృష్టితో ఆలోచన చేస్తున్నారు. మీ పప్పులన్నీ ఈడ ఉడకవు కాబట్టి చెప్తున్నా. ఇంకొకసారి ఎప్పుడైనా లేనిపోని శవ రాజకీయాలు చేస్తే దానికి తగ్గట్టు బుద్ధి చెప్పడానికి మేమంతా రెడీగా ఉన్నాం. మేము అభివృద్ధి లక్ష్యంగా సురేంద్రబాబు నాయుడు గారు అడుగుజాడల్లో నడుస్తున్నాం. ఆయన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అడుగుజాడల్లో నడుస్తూ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసుకోవాలనే మంచి సదుద్దేశంతో చేస్తున్నాం. మరీ ముఖ్యంగా రెండు విషయాలు, కార్యకర్తలని కాపాడుకుంటామన్నారు. ఏ రోజైనా ఒక కార్యకర్త చనిపోతే ఎవరికైనా ఒక్కరికి సహాయం చేశారా మీరు? మీ పార్టీ గురించే మాట్లాడుతున్నా నేను, వైసీపీ పార్టీలో ఎవరికైనా సహాయం చేశారా? ఈరోజు టీడీపీ నాయకులకి కార్యకర్తలకి సురేంద్రబాబు గారు సహాయం చేస్తూనే మొన్న రీసెంట్గా బాల వెంకటాపురం గ్రామం కళ్యాణదుర్గం మండలం వైసీపీ కార్యకర్త అనారోగ్యంతో ఉన్నారని ఆయన దృష్టికి తీసుకుని వస్తే పది లక్షల రూపాయలు పర్సనల్గా తీసుకొని సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి ఇచ్చారు. మీకు గుర్తులేదా? కళ్ళుండి గుడ్డి వాళ్ళైనారా మీరు? కనబడలేదా మీకు ఇది? అదే వైసీపీ కార్యకర్త అని చైనా తెలిసిన ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని చెప్పేసి ఆయన సహాయం చేసిన గొప్ప మనసున్న వ్యక్తి. శత్రు పార్టీ అయినా ఆపోజిట్ ప్రత్యర్థి పార్టీ అయినా కానీ వాళ్ళకి సహాయం చేయాలని ప్రాణం విలువ తెలుసు కాబట్టి ఆయన పది లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించారు. మరి ఒకటి బ్రహ్మసముద్రం మండలం గుండిగానపల్లి గ్రామంలో కానీ వైసీపీ కార్యకర్త చిన్న పాప అమ్మాయికి ఏదో కడుపులో ఏదో ప్రాబ్లం ఉంటే ఆ అమ్మాయికి ten lakhs rupees C M relief fund ద్వారా ఇప్పించారు. రేపొద్దున మీకు ఏదైనా కష్టం వచ్చినా వచ్చి మా ఎమ్మెల్యేని అడగండి, మీకు కానీ సహాయం చేసే గొప్ప మనసున్న వ్యక్తి మా సురేంద్ర బాబు గారు. అది గుర్తుపెట్టుకోండి. రంగయ్య కావచ్చు, ఉమా కావచ్చు, లేకపోతే మీ తరపున మీ కార్యకర్తలకు ఎవరికైనా కష్టం వచ్చిందంటే ధైర్యంగా వచ్చి ఒక్కసారి మా ఎమ్మెల్యే గారిని అడిగితే ఎవరికైనా కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా సహాయం చేసే గొప్ప మనసున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కళ్యాణదుర్గంలో మన సురేంద్ర బాబు గారు. మీరు కానీ అవసరమైతే అడగండి, సహాయం చేస్తాము తప్ప అనవసరంగా లేనిపోని మాటలు మాట్లాడుతూ నోరు పారేసుకుంటే మాత్రం ఇంకొకసారి మేము కానీ ఉపేక్షించే ప్రసక్తి ఉండదనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇంకా శివ రాజకీయాల గురించి మాట్లాడాలంటే మీ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి మీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గతంలో కోడెల శివప్రసాద్ గారు, ఆయన గతంలో మంత్రిగా చేసి